హాయ్ అండి, హోమ్ మేడ్ షాంపూ అండి. మీరు ఈ టిన్నులో ఉన్నది ఏంటో అనుకుంటున్నారా? కుంకుడుకాయ పులుసు అండి. సీకాకాయ కుంకుడుకాయ కలిపిన పులుసు అండి. అందు నుంచి తీసి చిక్కగా తీసిన పులుసుని బాగా బాయిల్ చేసి మేము చిక్కగా తయారు చేసి పెట్టిన తర్వాత ఈ షాంపూ తయారు చేస్తామండి. అలాగే ఫ్లాక్సీడ్ జెల్లు అన్నీ కూడా ఇందులో న్యాచురల్వి ఇంట్లో మేము తయారు చేసి మీకు అందిస్తున్నామండి. ఇలాంటి షాంపూ అయితే మీకు ఎక్కడ హెయిర్ గ్రోత్ షాంపూ దొరకనగాక దొరకదండి. ఒక్క పద్మాస్ ప్రోడక్ట్స్లో తప్ప. మేము ఎంతో కేర్ తీసుకొని ఇది తయారు చేయటం జరుగుతుందండి. షాంపూ కూడా మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కదా, న్యాచురల్దండి. ఇందులో మందార, కుంకుడుగాయలు, మెంతులు, వేపాకులు, ఫ్లాక్సీడ్ జెల్లు, అలాగే సీకాకాయ, కుంకుడుగాయ, అలా అన్ని రకాలు ఇంకా చాలా వేస్తామండి. ఇవన్నీ వేసి న్యాచురల్గా ఇది ఫ్లాక్సీడ్ జెల్ కూడా చూడండి, అలా రియల్గా ఉన్నవి లీటర్కి ఇంత కొలత అనే మోతాదులో మేము వేసి మీకు పంపించడం జరుగుతుందండి. ఈ షాంపూ వాడినందువల్ల మీకు చుండ్రు కానీ ఏమీ రాదండి. హెయిర్ ఫాల్ వెంటనే కంట్రోల్ అయిపోతుంది. జుట్టు కూడా విపరీతమైన పొడవు పెరిగి సాఫ్ట్గా స్మూత్గా పట్టులా మెరిసిపోతుంది అనమాట. అంత మంచి షాంపూ అండి ఇది. మీకు కావాలి అంటే ఒక్క పద్మాస్ ప్రోడక్ట్స్లోనే మీకు ఇంత న్యాచురల్గా లభిస్తుందండి అని నేను గ్యారంటీ మీకు ఇస్తున్నాను. ఈ షాంపూ గురించి అయితే మాత్రం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా వాడుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు.